హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో దోశలు తయారు చేసుకుందామండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చక్కగా అప్పటికప్పుడు ఇలా ఒక కప్పు గోధుమ పిండితో ఇలా స్వీట్ దోశలు తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. కొంచెం నెయ్యి వేసి కాల్చుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకొని బెల్లాన్ని అంతా కూడా బాగా కరిగించుకోవాలి. ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ బెల్లం మొత్తం కూడా బాగా కరగాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇక్కడ ఈ బెల్లం అనేది ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం అంతా కూడా కరిగిపోయి ఈ విధంగా కొంచెం ఒక నిమిషం అలా మరిగితే సరిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పైన ఈ విధంగా ఒక జల్లెడ పెట్టుకొని మనం ముందుగా కరిగించుకున్న ఈ బెల్లం సిరప్ను ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలండి. లేదంటే బెల్లంలో కొంచెం రాళ్ళు ఇసుక అనేవి ఉంటాయి కదండి, ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పొడి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అరకప్పు బెల్లానికి ఒక కప్పు గోధుమ పిండి కరెక్ట్గా స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకా కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక పావు కప్పు వరకు బెల్లం అనేది వేసుకోవచ్చు. కానీ అరకప్పు బెల్లానికి ఒక కప్పు గోధుమ పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కడా ఉండలనేవి లేకుండా బాగా స్పూన్తో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం గట్టిగా ఉందండి, అందుకని మరొక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకొని పిండిని మళ్ళీ కూడా చక్కగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, ట్రై చేయండి. చూడండి, మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశల్లో వేసే ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలి. ఈలోపు పిండిని బాగా కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది చూడండి ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదండి. చూడండి, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక గెరిటెడు ఈ పిండిని పోసుకొని కొంచెం మందంగానే కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరి మనం దోశలు వేసినట్టు పల్చగా అయితే స్ప్రెడ్ చేయొద్దు. పైన పిండి అంతా కూడా చక్కగా కాలిపోవాలండి. అప్పుడు దీనిపైన కొంచెం నెయ్యి అనేది వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోండి. ఇలా పైన పిండి అంతా బాగా కాలిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. స్వీట్ రెసిపీ కదండి, నెయ్యి వేసుకుంటే దోశలు చాలా కమ్మగా ఉంటాయి. మీరు నెయ్యి లేదనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి దోశను.
కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. నార్మల్ దోశల కన్నా ఈ గోధుమ పిండి దోశలు కాలటానికి కొంచెం టైం పడుతుందండి. ఇలా రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత రెండో వైపు కూడా తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి ఉంది కదండి, ఆ పిండిని కూడా ఇదే విధంగా దోశల్లా వేసుకోవాలి. మరీ పల్చగా లాగొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. ఇలా అంతా కూడా పైన పిండి ఆరిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకోవాలి. ఈ విధంగా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నిటినీ కూడా ఇదే విధంగా వేసుకోండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ విధంగా ఈ దోశలు వేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో రుచికరమైన గోధుమ పిండి దోశలు అయితే రెడీ అండి. మీరు ఇలా ట్రై చేయండి. మేము ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చేసరికి మా అమ్మ వాళ్ళు అయితే ఇలాగే చేసి పెట్టేవాళ్ళు. ఈ దోశలు అయితే చాలా కమ్మగా ఉంటాయండి. మీరు ఈ వీడియో చూసి ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చినాయో ఈ కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.